పెరుగుదల వికాసం బిట్స్. కింది వానిలో వికాస సూత్రం కానిది? వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది. వికాసము విచ్ఛిన్నంగా సాగుతుంది. వికాస సూత్రం కానిది? ఆప్షన్ ఫోర్, వికాసము విచ్ఛిన్నంగా సాగుతుంది. సెకండ్ బిట్, ప్రతి జీవి తన పూర్వీకుల నుండి వివిధ లక్షణాలు సహజంగా వంశపారంపర్యంగా పొందడాన్ని ఏమంటారు? ఆన్సర్ అనువంశికత. కణద్రవ్యంలో ఉండే క్రోమోజోముల ఆకారం కడ్డీ ఆకారం. కింది వానిలో సరైన వాక్యము కానిది? తల్లిదండ్రుల నుంచి కొన్ని తరాలకు వివిధ లక్షణాలు అందించేవే జన్యువులు. ఇరవై మూడవ క్రోమోజోమ్ జతలో తల్లి నుంచి ఎప్పుడూ ఎక్స్ క్రోమోజోమ్ సంక్రమిస్తుంది. ఇరవై మూడు క్రోమోజోము జతల్లో తండ్రి నుంచి మాత్రం ఎక్స్ లేదా why chromosome సంక్రమిస్తుంది. క్రోమోజోముల్లోని ఇరవై రెండవ జత వల్ల శిశువు లింగము నిర్ధారణ అవుతుంది. Answer four. రెండవ నెల అంతం నుంచి జననం వరకు ఉండే దశ? ఆన్సర్ is foetus దశ. బౌద్ధిక వికాసము వేగంగా జరుగు దశ శైశవ దశ. పిల్లలు ఇతర పిల్లలతో కలిసికట్టుగా వారి పక్కనే స్వతంత్రంగా ఆడుతూ ఉండే క్రీడను ఏమంటారు? సమాంతర క్రీడ. పిల్లలు వారి స్నేహితులు పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొట్టమొదటి సాంఘిక కృత్యమును సమాంతర సమాంతర క్రీడ అంటారు. పిల్లలు వారి స్నేహితులతో జరిపే మొట్టమొదటి సాంఘిక కృత్యము? ఆన్సర్ is సమాంతర క్రీడ. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? ఆన్సర్ is gene పియాజే. ఎన్ని నెల నెక్స్ట్ ఎన్ని నెలల మధ్య శిశువు దృష్టి తన సొంత శరీరం నుంచి వస్తువులపైకి మారుతుంది? ఆన్సర్ is నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్య. నెక్స్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో పూర్వ సాంప్రదాయక స్థాయిలో మొదటి దశ? ఆన్సర్ is విధేయత శిక్షణ.
కింది వానిలో వికాస సూత్రము కానిది? ఆప్షన్స్: వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, వికాసం సంచితమైనది, వికాసము ఒక పరస్పర చర్య, పెరుగుదల వికాసము అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుంది. Answer is option four. వ్యక్తి నెక్స్ట్ వ్యక్తి జీవితము ప్రారంభమైన నాటి నుంచి అతడిపై ప్రభావము చూపించే ప్రతి బాహ్య కారకము పరిసరముగా పరిగణించబడుతుంది అని చెప్పిన వారు? Answer is Woodworth. Next, పూర్వ బాల్య దశ వయస్సు రెండు నుంచి ఐదు లేదా ఆరు సంవత్సరములు. నెక్స్ట్, ఈ దశలో కవులు, రచయితలు, తత్వవేత్తలు ఉద్భవిస్తారు. ఆన్సర్ is కౌమార దశ. జీన్ పియాజే ఏ దేశానికి చెందినవారు? Answer is Switzerland. పదిలపరుచుకునే భావన లోపము, అవిపర్యయాత్మక భావన లోపం ఏర్పరచుకునే దశ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని ఉత్తర సాంప్రదాయిక స్థాయిలో రెండవ దశ వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ. జనన పూర్వ దశలో అంతర్దశ కానిది? ఆప్షన్స్: జైగోట్ దశ, ఎడిపస్ దశ, ఎంబ్రియో దశ, ఫీటస్ దశ. Answer is second one, Oedipus దశ. వాగుడుకాయ దశగా పిలువబడేది పూర్వ బాల్య దశ. నెక్స్ట్, మనలను మనం ఉద్వేగ ఒత్తిడి నుంచి కాపాడుకోవడానికి మనలను మనం ఉద్వేగ ఒత్తిడి నుంచి కాపాడుకోవడం కోసము చేయు పనిని ఏమంటారు? ఉద్వేగ కెథారసిస్. నెక్స్ట్, అడాల్సెన్స్ ఏ భాషా పదం? ఆన్సర్ is ఆంగ్లం. గుర్తింపు కోసము ఆతృత పడే వయస్సు అని ఈ దశను పిలుస్తారు. ఆన్సర్ is కౌమార దశ. పిల్లవాడు ఏదైనా కొత్త అనుభవాన్ని పొందినప్పుడు ప్రస్తుతం ఉన్న స్కీమాటాతో పోల్చి ఆ వస్తువుతో పరివర్తన చేయుట అనేది? ఆప్షన్స్: వ్యవస్థీకరణము, అనువంశీకరణము, స్కీమాటా, సాంశీకరణము. ఆన్సర్ is సాంశీకరణము, fourth one. Next question, శిశువుకు వస్తు స్థిరత్వ భావన ఈ దశలో వస్తుంది. ఆప్షన్స్: ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ.
ఆన్సర్ is ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్, శిశువు జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడాన్ని ఏమంటాం? ఆన్సర్ is సర్వాత్మవాదం. నెక్స్ట్, తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా తన చుట్టూ కేంద్రీకరించబడి ఉందని అనుకోవడం. ఆన్సర్ is అహంకేంద్రవాదం. నెక్స్ట్, ఒక వస్తువుకు బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ నెక్స్ట్ ఒక వస్తువుకి బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ దానికి సంబంధించిన కొన్ని లక్షణాలు అలాగే ఉంటాయి అనే భావాన్ని పొంది ఉండకపోవడం అనేది ఆన్సర్ is పదిలపరుచుకునే భావన లోపం. నెక్స్ట్, ప్రతి తార్కిక ప్రచాలనం తిరిగి చేయవచ్చు అనే భావన ఉండకపోవడం. ఆన్సర్ is అవిపర్యాత్మక భావన లోపం. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ. ఆన్సర్ is పూర్వ బాల్య దశ. నెక్స్ట్, ముఠా దశగా పిలువబడే దశ. ఆన్సర్ is ఉత్తర బాల్య దశ. అడాల్సెన్స్ అనేది ఈ పదం నుంచి వచ్చింది. ఆన్సర్ is అడాల్సెరీ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం to grow in to maturity, అంటే పరిపక్వత అని. మనం ఇందాక నేర్చుకున్నాం కదా అడాల్సెన్స్ అనేది ఏ భాషా పదం అని. అడాల్సెన్స్ అనేది ఇంగ్లీష్ భాషా పదం. అది అడాల్సెరీ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని అర్థము to grow in to maturity, అంటే పరిపక్వత అని అర్థం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కౌమారులను ఒత్తిడి సంచలనంతో కూడుకున్న దశ పేర్కొన్నవారు? Stanley Hall. Next question, కుక్కను చూసిన అనుభవం ఉన్న బాలుడు గాడిదను చూసి దానిని కూడా కుక్క అని అనుకోవడము. ఆన్సర్ is సాంశీకరణము. నెక్స్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ ప్రకారం ఎక్కువ శాతం పిల్లలు ఈ దశను దాటి ముందుకు వెళ్ళరు. సాంప్రదాయక స్థాయి. నెక్స్ట్, పరిసరాల డిమాండ్ను సర్దుబాటు చేసుకోవడంను ఏమంటాము? ఆన్సర్ is అనుగుణ్యము. నెక్స్ట్, కోల్బర్గ్ తన సిద్ధాంతములో ఎన్ని నైతిక వికాస స్థాయిలను అలాగే దశలను గుర్తించారు? మూడు స్థాయిలు, ఆరు దశలుగా గుర్తించారు.